ఈ వీడియోలో సౌందర్య లహరి 74వ శ్లోకం యొక్క భావాన్ని వివరిస్తూ ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల కీర్తి ప్రతిష్టలు, గవర్నమెంట్ జాబు, రాజాధికారము లభిస్తాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
74వ శ్లోకం. వహత్యంబ స్తంభేరా మదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంతసబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయుతు కీర్తిమివతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 74వ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల కీర్తి ప్రతిష్టలు, గవర్నమెంట్ జాబు మరియు రాజాధికారము, అధికారుల చేత మన్నాలు పొందుతారు. శ్లోక పారాయణ మాత్రం చేసుకుంటే మంచిది. ఈ యంత్ర సాధనం చేయడానికి ముఖ్యంగా గురోపదేశం చాలా అవసరం. గురోపదేశం లేకుండా చేస్తే అవి తిప్పికొడతాయి కాబట్టి ఈ విషయంలో ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్తే ఈ 74వ శ్లోకం యొక్క అర్థాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఓ తల్లి, నీ మెడలోని ముత్యాలహారము మణిదోషములు లేక స్వచ్ఛముగా ఉన్నవి. నీ ఎర్ర అదరముల కాంతి ఆ ముత్యములలో ప్రతిఫలించి చిత్రవర్ణముగా చేయబడినవి. ఈశ్వరునికి గల పరాక్రమములతో కూడిన కీర్తి వలె ఆహారము ప్రకాశించున్నది. కీర్తికి తెలుపు, ప్రతాపమునకు ఎరుపు సంకేతములు కదా. ఆ త్రిపురాసుర సంహారి యొక్క కీర్తి ప్రతాపములే ఈ ముత్యముల హారముగా కంఠసీమని అలంకరించుకోవాలి అని శంకరుల వారు వర్ణిస్తున్నారు. ఇందులో లలితా సహస్రంలోని రత్నగ్రైవే చింతాకలోల ముక్త ఫలాన్విత అనే లలితా సహస్రం నామాల్లో దేవి మెడలోని రత్నములతో ముత్యములతో కూడిన చింతాకు పథకమును ఆభరణమును ధరించినట్లు వర్ణించారు. ఉపాసకుడు దేవి మెడయందు దృష్టిని నిలిపి ధ్యానించేవాడు, కామ్యఫలమును ఆశించేవారును వారు చంచల మనస్కులు. మెడలోని హారము చంచలమై ఇటు అటు ఊగినట్టు వారి మనస్సు కూడా చంచలము. భగవత్స్వరూప ధ్యానవంతులు మధ్యములు. కానీ వీరు కామ్య ఫలమాశించకపోయినా అవయముల యొక్క స్వరూపమును మాత్రమే ఆరాధించి అంతర్యోపాసన చేయని వారు మధ్యములు. ముముక్షువులు అనగా మోక్షమును మాత్రమే కోరుకుని ఉపాసించేవారు. ఉత్తములో దేవి ఉపాసన చేయవారు వారి ఆసక్తిని బట్టి ఫలములు లభిస్తాయి. ఈ సందర్భంలో త్రిశతి నామంలోని 76వ నామంలో లంబి ముక్తా లతాంకిత, లంబి ముక్తా లతాంకిత అనే నామానికి శ్రీ భగవత్పాదులు వేడుచున్న ముత్యాలహారముచే ఉపబడుచున్నది. చింతాకు పథకం ఆంధ్రప్రదేశంలో ప్రసిద్ధి చెందింది. ఈ సందర్భంలో త్రిశతి నామంలోని 76వ నామంలో లంబిముక్త లతాంచితాయి అనే నామానికి శ్రీ భగవత్పాదులు వేలాడుచున్న ముత్యముల హారముచే ఉపబడుచున్నది అని వర్ణించారు. చింతాక పథకము ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి. భద్రాచలంలో రామదాసుల వారు శ్రీ భద్రాచల శ్రీరామచంద్రమూర్తికి ఈ చింతాక పథకాన్ని తయారు చేసి ఇచ్చాడు అని మనకు చరిత్ర చెప్తున్నది. చింతాకు పథకము అంటే ఇది చినాకుల వంటి బంగారు గొలుసు, దానికే మంచి ముత్యాలు వేలాడదీస్తారు. తంత్రం ఏంటంటే ఈ యంత్రము బంగారు రేకుపై వ్రాసి దేవీ సన్నిధి అందు ఉంచి 45 రోజుల పాటు భక్తితో షోడశోపచార పూజలతో పూజించాలి. దేవిని సహస్రనామాలతో ఎర్రని పూలతో పూజించాలి. ప్రతిరోజు ఈ శ్లోకమును బీజమంత్రములతో సహా రోజు 108 సార్లు పారాయణం చేయాలి. ఇదే యంత్రాన్ని 3 రోజులు దీక్ష తీసుకున్నట్లయితే రోజుకు 1000 సార్లు జపం చేయాల్సి వస్తుంది. నైవేద్యంగా పాలు బియ్యంతో పాయసం చేసి నివేదన చేయాలి. తేనె కూడా నివేదించాలి. ప్రసాదం స్వీకరించాలి. ఫలితం సమాజంలో నిరుపమానమైన కీర్తి ప్రతిష్టలు ఈ సాధకునికి లభిస్తాయి. రాజోద్యోగము రాజారణ వస్తాయి. అంటే గవర్నమెంట్ జాబ్ రావాలి. గ్రూప్ సర్వీసెస్ చేసేవాళ్ళు తప్పకుండా ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే వారికి కొంత మంచి ర్యాంకు లభించి ఉద్యోగం లభించే అవకాశాలు మెరుగవుతాయి. తారణాధార యంత్రము అనే ఒక యంత్రము మంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఈ యంత్రమును భోజపత్రంపై ద్రాక్షారసముతో రాసి షట్కోణ మధ్యములో మూలమంత్రాన్ని రాసి విధియుక్తముగా పూజించాలి. తర్వాత జపహోమాదులు చేయాలి. తర్వాత ఈ యంత్రము రాగి తాయెత్తులో ఉంచి స్త్రీలు ఎడమ చేతి కట్టుకున్నట్లయితే సౌభాగ్యపుత్ర పౌత్రాభి వృద్ధి కలుగుతుంది. అలాగే పురుషులు కుడి చేతి కట్టుకున్నట్లయితే అజ్ఞానులకైనా జ్ఞానోదయం కీర్తి కలుగుతుంది. పూర్వం గౌతమాది మహర్షులు రాజర్షులు ఈ యంత్ర యొక్క ఆరాధన చేసి సఫలత పొందారు. శ్రీ తారాదేవి ఆరాధన వల్ల రాజసన్మానము, కీర్తి, ఆయురారోగ్యములు కలుగుతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. రహస్యమైన ఈ యంత్రముతో సమానమైన యంత్రము కలియుగంలో మరొకటి లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. కాళీతార మహావిద్య షోడశీ భువనేశ్వరి భైరవా చిన్నమస్తాజ విద్యా ధూమతీత దా బగళా సిద్ధ విద్యా చ మాతంగి కమలా కమలాల్మిక ఏతదశ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తత. కనుకనే జగన్మాత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత అగుడు చేతనే యశస్వినిగా పేరొందింది. అనగా విశేషమైన కీర్తి కలది. ఈ రకమైన సాధనలు గురోపదేశం ద్వారా మాత్రమే చేయాల్సి ఉంటుంది, సొంతంగా చేయకూడదు. లేకుంటే తిప్పికొట్టే ప్రమాదం ఉందని ఇక్కడ హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఎవరైనా మంచి పండితులు కానీ గురువు ద్వారా కానీ ఈ శ్లోకాన్ని కానీ ఈ బీజాక్షరాలను కానీ గురువుపదేశం తీసుకొని వారి ఆజ్ఞానుసారం ఆదేశానుసారం ఎలా చేయాలో పద్ధతి ప్రకారం చేసుకుంటే మంచిది. వీడియోలు చూసి చేయడం అంత మంచిది కాదు. శ్లోకాన్ని మాత్రం పారాయణ చేసుకుంటే నష్టం లేదు. ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో పేరు ప్రతిష్టలు రావాలంటే శ్లోకాన్ని మాత్రం పారాయణ చేసుకోవచ్చు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.